అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని స్థానిక సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న ఇస్కాన్ మందిరం నందు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని శనివారం ఉదయం పదిన్నర గంటల నుంచి శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకల సందర్భంగా ఇస్కాన్ మందిరంలో ప్రత్యేకంగా పూజలు నిర్వహించడం జరిగింది. సందర్భంగా ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు శ్రీకృష్ణ రామదాస్ మాట్లాడుతూ, సోములదొడ్డి గ్రామ సమీపంలోనే ఉన్న ఇస్కాన్ మందిరమునందు శ్రీకృష్ణ జన్మాష్టమిని పురస్కరించుకొని శనివారం ఉదయం నుంచినే శ్రీకృష్ణునికి రాధాదేవికి ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా అభిషేకాలు, అర్చనలతో పాటు ప్రత్యేకంగా విశ్వశాంతి కోసం యజ్ఞాన్ని కూడా నిర్వహిస్తున్నామని ఇస్కాన్ ఆలయ నిర్వాహకులు శ్రీకృష్ణ మాధవదాస్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది భక్తులు శ్రీకృష్ణుని దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
ఈ హవనం సంపూర్ణం చేసుకున్నాం. ఇక పూర్ణాహుతితో ఈ కృష్ణాష్టమి సందర్భంగా ఏమైతే ఈ దేవాలయం యొక్క కమిటీ సభ్యులు, ముఖ్యులు, అట్లాగే సేవాకర్తలు, భక్తులంతా కూడా ఏమి జరగాలి ఈ రోజున ఇక్కడ నిన్న జరిగింది హోమం, ఈ రోజు జరిగింది, ఈ రెండు రోజులు కూడా లోక కళ్యాణం కోసమని భక్తుల యోగక్షేమాన్ని ఆకాంక్షించి ఈ హవనం చేయడం జరిగిందనమాట. ఈ హవనం విజయవంతంగా మనం సంపూర్ణం చేసుకున్నాం. ఇక ఈ పూర్ణాహుతి ఇవ్వడం వల్ల హవనం కూడా సంపూర్ణమైపోతుందన్నమాట. అందుకే అగ్నిదేవుడు సిద్ధంగా ఉన్నాడు తీసుకునేందుకు పూర్ణాహుతిని ఆయన. అందువల్ల అగ్నిదేవుడు మనం సంకల్పం చేశాం, ఫలానా దేవుడు హోమం చేస్తున్నామని. అందువల్ల మనకు ఎవరయ్యా ప్రత్యక్షంగా దైవం అంటే అగ్నియే. మనం ఎంతమో మనం దేవతా విగ్రహాన్ని ఆరాధిస్తాం, కృష్ణ పరమాత్ముడిని మన విగ్రహంగా ఆరాధిస్తాం దేవాలయం పెట్టుకొని. ఏమి చేసినా కూడా మనము హవనం చేయడం వల్ల భగవంతుడు అగ్ని అందే ఉన్నాడనమాట. అందుకే అగ్ని సర్వ దేవతాః అన్నారు వేదం. ఆ విధంగా పూర్ణాహుతిగా మనము మొదలు పెడదాం. అందరూ కూడా నిలబడుకోండి, పూర్ణాహుతి అవుతుంది. మహాపూర్ణాహుతి.
మా ముందు పమ్మా అమ్మా వచ్చేయండి అమ్మా. అక్క రాండక్క, అక్క కదలండి అక్క. కదలండి సార్, కదలండి సార్. అన్నా, అన్నా, సార్, కదలండి సార్. ఫోటోలు పక్కన పెట్టండి. జనాలు జనాలు పంపినా పంపినా. అన్నా హరే కృష్ణ జరగండి, జరగండి అక్క, జరగండి అక్క. మేడం జరగండి, హరే కృష్ణ అనుకుంటూ జరగండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ అంటే అర్థము వినండి బాగా. కృష్ణ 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 అంటే కర్షయతి ఇది కృష్ణ అంటారన్నమాట. కృష్ణ అంటే అర్థం ఏంటంటే కర్షయతి అంటే భక్తులను ప్రేమించేవాడు, భక్తులను ఆకర్షింప చేసుకునేవాడు ఆయనే కర్షయతి అంటే ఆకర్షింప చేసుకునేవాడు. కర్షయతి ఇది కృష్ణ. రామ చివరి దశలో కాపాడేది ఆ నామమే. అలాగా గోవింద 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 గోవింద. మహాన్యాసం జరుగుతుంది.
హరే కృష్ణ. శ్రీకృష్ణ మాధవ్ దాస్, ఇస్కాన్ టెంపుల్, అనంతపూర్. ఐదు వేల సంవత్సరాల క్రితం శ్రావ శ్రావణ బహుళ అష్టమి నాడు దేవతైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ ఈ భౌతిక ప్రపంచానికి ఈ తిథి నాడు రావడం జరిగింది. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వందలాది ఇస్కాన్ మందిరాల్లో కృష్ణ జన్మాష్టమి మహోత్సవాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగా ఇక్కడ అనంతపురంలోని సోములదొడ్లో కూడా ఈ జన్మాష్టమి మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. ఇస్కాన్ తరపున లక్ష నుంచి రెండున్నర లక్షల దాకా భక్తులు రావడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు అన్నీ చేయడం జరిగింది. ప్రభుత్వం తరపు నుంచి అన్ని రకాలుగా సహాయ సహకారాలు, మరీ ముఖ్యంగా పోలీస్ శాఖ నుంచి మాకు చక్కటి సహాయ సహకారాలు లభిస్తున్నాయి. ఎస్పీ గారి దగ్గర నుంచి అందరూ కూడా మాకు చక్కగా సహకరిస్తున్నారు. అందులో భాగంగా లక్షన్నర రెండు లక్షల మందికి అన్నదానం కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. రాత్రి మనకి ఇక్కడ రాధాకృష్ణులకి అభిషేకం ఉంటుంది. అలాగే అర్ధరాత్రి పన్నెండు గంటలకి శ్రీకృష్ణ జన్మాష్టమి ఉత్సవాల్లో భాగంగా ఐదు వేల టన్నుల పువ్వుల్ని మనం పుష్పాభిషేకం నిర్వహించడం జరుగుతుంది. రేపు ఉదయం మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ ఇస్కాన్ వ్యవస్థాపకులైనటువంటి అభయ చరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాద గారి యొక్క జన్మదిన సందర్భంగా మధ్యాహ్నం ఆయనకి అభిషేకం ఉంటుంది. తదుపరి ప్రవచనం, ప్రసాద వితరణ జరుగుతుంది. కనుక భక్తులందరికీ ఈ కార్యక్రమంలో హాజరయ్యి కృష్ణుడి యొక్క అనుగ్రహం పొందవలసిందిగా ఇస్కాన్ తరపున విజ్ఞప్తి చేస్తున్నాం. హరే కృష్ణ. ఓకే.